ఆంధ్రలో బాగానే ఉన్నారు. ఇవాళ తెలంగాణకు రావాల్సిన ఎనభై ఐదు శాతం వాటా అది డైరెక్టర్ రంగంలో కానీ, సినిమా హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, అట్లాగే ఇంకా అన్ని చిత్రపురి కాలనీల వాటా కానీ, ఇట్లా మొత్తం సినిమాలో బడ్జెట్ విషయంలో కానీ, ఏ పదవుల విషయంలో కానీ, ఏ విషయంలో కూడా ఇంతవరకు సినిమా తెలంగాణ వాళ్ళకు అవమానం చేసిన చరిత్ర, ఘన చరిత్ర కేసీఆర్ గారిది, పదేళ్ల చరిత్ర. ఎందుకంటే ఆయన ఆంధ్ర వాళ్ళతో కుమ్మక్కైపోయి ఇవాళ తెలంగాణకు రావాల్సిన వాటాను రానియకుండా ఆయన ఇప్పటిదాకా పదేళ్ళు తెలంగాణ సినిమా ఎవరి కవులను, కళాకారులను, రచయితలను అందరినీ అవమానపరిచాడు. ఒక రకంగా చెప్పాలంటే పూర్తి స్థాయిలో అవమానపరిచి ఇవాళ వాళ్ళకి ఎవ్వరికి కూడా అవకాశాలు రానియకుండా చేసి మూ పూర్తిగా అల్లు అర్జున్ లాంటి దున్నపోతులను, అట్లాగే చిరంజీవి లాంటి చిరంజీవి, నాగార్జున, లేకపోతే ఇంకా వాళ్ళ పేర్లు ఎవరెవరు, బాలకృష్ణ, వీళ్ళందరే, వీళ్ళ ప్రభాసు, ఇలా వేల కోట్ల రూపాయలు, ఇలా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఈ తెలంగాణ సంపదను దోచేసిన ఎవరైనా ద్రోహులు ఉన్నారంటే వీళ్ళే.
బాల బాలకృష్ణ, ప్రభాస్, ప్రభాస్,
సినిమా ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీని దోచేసిన చరిత్ర అంటే ఎవరిదన్నా ఉందంటే వీళ్ళదే చరిత్ర. ఒక మూడు కుటుంబాలు, మూడు కులాలు, మొత్తం ఆంధ్ర పెట్టుబడిదారులు, ఆంధ్ర సినిమా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో మొత్తం ఈ థియేటర్లన్నింటినీ వాళ్ళ కబ్జాలో పెట్టుకొని, దానికి తోడు నిన్నగాక నిన్నటిగాక మన తెలంగాణ ఫిల్మ్ డైరెక్టర్ కూడా ఇప్పుడు మన తెలంగాణ నుండి ఎన్నికైన ఏంటి దాని దాని పేరేం పేరన్నా, దిల్ రాజు గారు ఆయన పేరు.
దిల్ రాజు గారు,
ఇట్లాంటి వాళ్ళంతా వాళ్ళతో కుమ్మక్కైపోయి ఇవాళ దోపిడీ, లక్షల కోట్ల రూపాయలు సంపదను దోపిడీ చేశారు. తొంభై మూడు శాతం ఉన్న ఈ ప్రజలు టిక్కెట్లు కొని, అక్కడ ప్రజలు అంతే పాపం, అక్కడ కూడా ఆంధ్ర ప్రజలు కూడా అంతే. ఆంధ్ర ప్రజల్లో అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి కూడా అవకాశాలు రానియలే వాళ్ళు. పాపం వర్ధమాన నటులకు కానీ, మిగతా వాళ్ళకు కానీ, ఈవెన్ అగ్రకులాల్లో ఉన్న పేదలకు కానీ పాపం ఎవరికి కూడా అవకాశాలు రానియకుండా మంచి ప్రతిభావంతులంతా తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారు. ఈ మూడు కుటుంబాలు మూడు కులాలకే పరిమితం చేసి ఇవాళ మొత్తం సంపదనంతా దోపిడీ చేసిన ఈ వీళ్ళకి ఇవాళ తెలంగాణ బిడ్డ పాపం చచ్చిపోతే, అన్యాయంగా ఆమె చచ్చిపోతే అక్కడ చచ్చిపోయిందని పోలీసు వాళ్ళు చెప్పినా కూడా వినకుండా ఆ సినిమా అట్లనే చూసుకుంటా షో చేసి ఇవాళ ఆ చావుకు కారణమైంది, ఆ అమ్మాయి చావుకు కారణమైండు, తర్వాత వాళ్ళ కొడుకు
కోమల్.
కోమాలో ఉన్నాడు. అయినా సరే వాళ్ళకి పట్టింపు ఉండదు. ఇప్పటికీ పద్నాలుగు రోజులు అయిందా దగ్గర దగ్గర, పద్నాలుగు రోజుల వరకు కూడా ఒక పైస ఇవ్వకుండా నిన్నగాక మొన్న మన పోరగాళ్ళు ఉస్మానియా పోరగాళ్ళు పోయి లొల్లి చేస్తే, వాళ్ళు రాళ్ళు వేస్తే, ఇంటి మీద రాళ్ళు వేస్తే ఇవాళ దిగొచ్చి యాభై లక్షల వరకు ఏదో ప్రకటించినట్టున్నారు.
అవును.
అన్నా మా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు. అంటే ఇవాళ మేము మా వాళ్ళు మళ్ళా తిరిగి మీ మీద యుద్ధం చేస్తే తప్ప, మీ మీద రాలేతే తప్ప మాకు న్యాయం జరిగే పరిస్థితి ఇక్కడ తెలంగాణ లేదు. అందుకే అవుట్ రైట్గా తెలంగాణ ఇవాళ మొత్తం సినిమా రంగం అంతా కూడా యుద్ధం ప్రకటించే దాకా చూసుకోవద్దని, తెలంగాణ సినిమా రంగం ఎట్లా ఉందో తెలుసు కదా, ఉస్మానియా కేంద్రంగా సాగిన మరో ఉద్యమానికి పిలిపిస్తాం మేము. ఓయూ జేఏసీ విద్యార్థులు.